Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. అదేవిధంగా లగ్నంలో ఎప్పుడైతే కుజుడి యొక్క సంచారం జరుగుతుందో, దాని మీద శని యొక్క దృష్టి ఉందో, అదేవిధంగా లగ్నం నుంచి సప్తమంలో ఉండేటువంటి గురువు, భాగ్యంలో ఉండే కేతువు, మూడులో ఉండే రాహు యొక్క ప్రభావం అసలు మీకు దేని మీద పడబోతుంది, మీరు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ దేవతారాధన చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుందనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మీకు లగ్న కుజుడు అంటే పంచమాధిపతి కుజుడు లగ్నంలో ఉన్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ పంచమ వ్యయాధిపతి అయినందుకు సంతానము, అదేవిధంగా ఏదైనా ఖర్చు పెట్టేటువంటి అంశంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల్లో మరియు విద్యా సంబంధించినటువంటి అంశాలలో ఏదైతే ఉంటుందో ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ లగ్న చతుర్థాలు అంటే జీవుడి యొక్క ప్రాపర్టీ, జీవుడి యొక్క ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నాడా, ఎందుకంటే మీకు పర్టికులర్గా అర్ధాష్టమ శని కూడా నడుస్తుంది. సో ఎప్పుడైతే అర్ధాష్టమ శని నడుస్తుందో, ఈ సప్తమ స్థానంలో గురువు ఉన్నాడో, ఈ గురువు ఉన్నటువంటి పొజిషన్ కానివ్వండి, అర్ధాష్టమ శని నడవడం కానివ్వండి, ఈ కాంబినేషన్స్ పర్టికులర్గా మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ కొద్దిగా వాహనము, గృహము, తల్లిగారి ఆరోగ్య విషయంలోని, వివాహ సంబంధించినటువంటి అంశాల్లో because of శని కుజుడి యొక్క దృష్టి సప్తమం మీద కూడా ఉంది, గురువు ఉండి గురువు మీద ఉంది పర్టికులర్గా. అయితే మరి గురువు మంచివాడే కదా సప్తమంలో అంటే, ఆ మంచివాడంటే దేనికి, అక్కడ ఏదైనా ఒక సంబంధం వచ్చేలా చేస్తుంటాడు, వెనక్కి వెళ్ళేలా చేస్తూ ఉంటాడు. అంటే ఇప్పించేది మళ్ళీ అయ్యో దక్కలేదు కదా అని ఒక చిన్న స్ట్రెయిన్ కూడా ఇస్తూ ఉంటాడు. కాబట్టి పర్టికులర్గా మీరు గృహ, వాహన, విద్య, భూ సంబంధించిన ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన ఏవైనా నగలు కావచ్చు, ఏమైనా కొనుగోలు చేసేటప్పుడు అందులో పర్టికులర్గా వివాహ సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మూడో స్థానంలో ఉండేటువంటి రాహువు ఒక తెలియని ఒక అగ్రెసివ్ నేచర్ అనుకోండి, తెలియని ఒక ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. అక్కడ లగ్నంలో ఉండేటువంటి కుజుడు శని యొక్క దృష్టి ఉంది కాబట్టి తెలియని ఒక అంటే మీ తప్పు చేయకపోయినా ఒక మాట పడ్డారు కదా అనేటువంటి దీంట్లో కొంచెం కోపస్వభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాలు కాస్త కంట్రోల్ చేసుకుంటూ నవగ్రహాల్లో కుజ, శని, రాహు, కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ, గురుగ్రహం దగ్గర కూడా దీపారాధన చేస్తూ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః అని మంత్రం చేయండి. అన్ని విధాలు బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగ దెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ పలానా ఒక్క రాశి అని కాదు, అన్ని రాసుల వారికి కూడా నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది ఈ ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఇది ఒక 1.5 year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా 4 ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు, ఈ 3 తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి నా మాట విని. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా. మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా 12 రాసుల వారికి 12 రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుడిని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి అయి నమః. వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి అయి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అని అనుకొని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకు అంత ఇది లేదు, స్తోమత లేదు అనుకునే చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.